ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం చేకూరుతుంది. శివునిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరడంతో పాటు అఖండ రాజయోగం వరిస్తుంది. అయితే ఈ కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పై గురువారం రోజు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అని పేరు వినగానే సోమవారం వచ్చిందని అనుకుంటారు. కానీ ఈ కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రావణ నక్షత్రం ఉంటుందో ఆ రోజును కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఏడాది అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు శ్రావణ నక్షత్రం ప్రారంభమై అక్టోబర్ ముప్పై గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం అక్టోబర్ ముప్పైన కోటి సోమవారం జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ కోటి సోమవారం రోజున ఏ పని చేసినా సరే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ కోటి సోమవారం రోజున పూజ చేసుకోలేము. ఈ ఒక్క రోజు చేసే దీపారాధన వల్ల కోటి సోమవారాల పాటు శివయ్యను పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం రోజున ఆ పరమేశ్వరుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి సోమవారం అంటే శివపార్వతులకు ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. పూజ చేసే మహిళలు ఎరుపు రంగు బట్టలను వేసుకొని కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజను ప్రారంభించాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో కూడా శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోవచ్చు. అలాగే ఈ కోటి సోమవారం రోజు శివుడికి ఇష్టమైన బిల్వ పత్రాలు, సన్నజాజులు, జిల్లేడు పూలు, అలాగే గన్నేరు పూలు, వీటిల్లో ఏదో ఒక పుష్పాన్ని శివుడికి సమర్పిస్తే అనంత కోటి పుణ్యం లభిస్తుంది. అలాగే శివుని ఆశీర్వాదం తప్పక మీకు లభిస్తుంది. కోటి సోమవారం రోజు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలను మాత్రమే ఉపయోగించాలి. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి దీపాలను తయారు చేసి శివపార్వతుల పటం ముందు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. చివరిగా శివపార్వతులకు హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని మీ తలపైన అక్షింతలు వేసుకోవాలి. కోటి సోమవారం రోజు ఉదయం ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చెయ్యాలి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు తులసి మొక్క దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించవచ్చు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజు ఎవరైతే మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి కుటుంబానికి ఆ పరమేశ్వరుడు రక్షణగా ఉంటాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా సంపదతో నిండిపోయేలా ఆ పరమేశ్వరుడు మీ ఇంటికి వరమిస్తాడు. కాబట్టి ఇంతటి విశిష్టమైన కోటి సోమవారం రోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించి శివుడిని దర్శించుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు ఉసిరికాయ దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ భర్త ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ కోటి సోమవారం రోజు తప్పకుండా ఉసిరి దీపం వెలిగించండి. ఉసిరికాయ పైన నెయ్యి వత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఈ కోటి సోమవారం రోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తరువాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చెయ్యాలి. ఈ ఒక్క రోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే అని పండితులు అంటున్నారు. అంతటి గొప్ప పుణ్యం మీకు కలుగుతుంది. అయితే ఈ రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ తలరాతను మార్చుకోవచ్చు. ఈ కోటి సోమవారం రోజు శ్రావణ నక్షత్రం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున చేసే కొన్ని శక్తివంతమైన పరిహారాలతో మీ జీవితాన్ని మీరే మలుపు తిప్పుకోవచ్చు. ఆ శక్తివంతమైన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కోటి సోమవారం రోజు శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య పులకరించి మీరు కోరిన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజు మీ మనసులో ఉన్న కోరికలను శివయ్యకు చెప్పుకుంటూ శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. ఈ కోటి సోమవారం రోజున ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు శివుడికి అత్యంత ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి శ్రావణ నక్షత్రం ఏర్పడిన రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. అలాగే ఈ కోటి సోమవారం రోజు శివాలయంలో ఉన్న గోపురానికి చాలా శక్తి ఉంటుంది. శివాలయంలో ఉన్న గోపురంలో ఆ పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజు తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది.
కాబట్టి ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయండి. కోటి సోమవారం రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. నదుల్లో స్నానం చెయ్యలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.